ఉద్యమ వేదికరా ప్రశ్నించే గొంతుకరా,
ఉద్యమ వేదికరా ప్రశ్నించే గొంతుకరా,
త్యాగాల నావికరా చైతన్యపు దీపికరా,
త్యాగాల నావికరా చైతన్య దీపికరా.
ఒట్టి కోటాలు వారు స్వామి త్యాగాలనందుకుంది, పోరు బిడ్డల పౌరుషాన్ని తలపైన ఎత్తుకుంది,
పోరు బిడ్డల పౌరుషాన్ని తలపైన ఎత్తుకుంది, పోరు బిడ్డల పౌరుషాన్ని తలపైన ఎత్తుకుంది.
ఉద్యమాల చురుకైన చెరుక పెద్దన్నై వస్తుండు, సామాజిక న్యాయం కోసం పోరు చేస్తా ఉండు.
ఉద్యమ వేదికరా ప్రశ్నించే గొంతుకరా,
త్యాగాల నావికరా చైతన్యపు దీపికరా అంటూ ఈ నెల పద్దెనిమిదవ తారీఖున డాక్టర్ చెరుకు సుధాకరన్న గారు, ఉద్యమ వేదిక రాష్ట్ర అధ్యక్షులు, మరి విద్యార్థి నాయకుడు సందీప్ చమార్ గారు, వీళ్ళందరి సారథ్యంలో పెద్ద ఎత్తున ఉస్మానియా యూనివర్సిటీలో మరి విద్యార్థి యువజ నిరుద్యోగ సమరభేరి జరుగుతూ ఉంది సామాజిక తెలంగాణకై. దానికి మీరందరూ కూడా హాజరై ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.